బిపా bio agri input producers association రెండు వేల ఇరవై నాలుగు సదస్సు రామోజీ ఫిల్మ్ సిటీలో అట్టహాసంగా నిర్వహించారు. ఈ సదస్సులో వందకు పైగా కంపెనీలు పాల్గొన్నాయి. యాభైకి పైగా స్టాళ్లను ఏర్పాటు చేసి కంపెనీల ఉత్పత్తులను ప్రదర్శించారు. దేశవ్యాప్తంగా ఉన్న వ్యవసాయ ఆధారిత ఉత్పత్తుల సంస్థలు సంయుక్తంగా బిపా సదస్సు నిర్వహించాయి. వివిధ దేశాల నుంచి హాజరైన శాస్త్రవేత్తలు వాతావరణంతో ముడిపడిన పలు సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. ప్రపంచవ్యాప్తంగా సాగు రంగంపై జరుగుతున్న పరిశోధనలు, వాటి ఫలితాలు రైతులకు చేరువ చేసేందుకు ప్రణాళికలు రూపొందించారు. ఈ సదస్సులో మూడు వందల సంస్థలకు చెందిన ప్రతినిధులు పాల్గొని తమ అభిప్రాయాలు పంచుకున్నారు. వ్యవసాయ ఆధారిత ఉత్పత్తులపై రైతులకు అవగాహన కల్పించడానికి సదస్సు ఉపయోగపడుతుందని బిపా అధ్యక్షుడు డాక్టర్ కేఆర్కే రెడ్డి తెలిపారు.
Today, the world is talking about uh, safe food, healthy food, and uh, soil health, planet health, climate, how to deal climate change. This is a wonderful event. The way they have conducted this event, fantastic in international standards. Application of biological products for the soil health, plant health, and the planet health.
ఈ వ్యవసాయంలో జీవ సేంద్రియ ఉత్పత్తుల యొక్క ఆవశ్యకత గురించి, తర్వాత తయారు చేసే మ్యానుఫ్యాక్చరర్స్ అందరూ కూడా కలిసి ఈ యొక్క అసోసియేషన్ ఎస్టాబ్లిష్ చేశాము. లాస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి కూడా భారతదేశం మొత్తం మీద ఒక హండ్రెడ్ మ్యానుఫ్యాక్ బయలాజికల్ మ్యానుఫ్యాక్చరర్స్ అందరూ కూడా ఈ సంస్థలో భాగస్వామ్యం ఉంది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న క్లైమేట్ చేంజ్ కావచ్చు, లేదా రీజనరేటివ్ అగ్రికల్చర్, న్యాచురల్ ఫార్మింగ్, వీటిని మనం రైతులకి ఎంత చేరువలోకి తీసుకుపోవాలి, తీసుకెళ్ళటానికి ఏం చేయాలనే దాని మీద ఈ సదస్సులో రెండు రోజుల నుంచి కూడా మేము చర్చించడం జరుగుతుంది.
ఇప్పుడు కెమికల్ ఫర్టిలైజర్స్ కానివ్వండి, కెమికల్ పెస్టిసైడ్స్ వాడకం వల్లగా జరిగే సూచనలు గమనించుకుంటే ఈ రోజుల్లో మనము దాదాపు తినే ప్రతి పంటలోనూ ఈ కెమికల్ అవశేషాలు కానివ్వండి, ఫర్టిలైజర్కి సంబంధించిన కానీ ఉండడము అధిక కారణాలు ఏంటంటే సాయిల్ అంటే నేల యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇవాళ మనిషి యొక్క ఆరోగ్యాన్ని మనము ఎంత చక్కగా కాపాడుకుంటున్నామో, ముఖ్యంగా ఏంటంటే ఈ బయోలాజికల్ ప్రొడక్ట్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేల యొక్క ఆరోగ్యాన్ని బాగుపరుస్తూ అదేవిధంగా పంటలలో అధిక దిగుబడులు ఎలా పెంపొందించాలనేది ఈ యొక్క కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశము.